చాలా సింపుల్గా శనగపిండితో మూడు వెరైటీస్ చూసేద్దాం రండి. Hi all, welcome back to our channel. ఈరోజు ఒకే పిండితో మూడు వెరైటీస్ ఎలా చేయాలో అమ్మ స్టైల్లో చూసేద్దాం, వచ్చేయండి. మరి మనం చేసుకుంటున్న ఆ త్రీ రెసిపీస్ వచ్చేసి మిరపకాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ, పకోడీ. మరి ముందుగా మిరపకాయ బజ్జీలోకి అమ్మ అయితే స్టఫ్ ప్రిపేర్ చేస్తున్నారు, చూసేద్దాం. మరి ఆ స్టఫ్ కోసం వాము, బేకింగ్ సోడా వేసైతే దంచుకోవాలి. ఈలోపు నన్ను అమ్మ బంగాళదుంప, ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టమన్నారు. ఇంకా నేనైతే ఆనియన్స్, పొటాటో కట్ చేసి పక్కన పెట్టేలోపు అమ్మ అయితే స్టఫ్ కూడా ప్రిపేర్ చేసేసి మిర్చిలో అయితే పెట్టేస్తున్నారు. చూసారు కదా, ఇలా అయితే అన్నీ పెట్టేసుకున్నారు. ఇక్కడైతే మేము తీసుకున్న మిర్చి అయితే చాలా పొడవుగా ఉందని మేము మాకు కావాల్సినంత సైజులో కట్ చేసుకున్నాం. సైడ్స్ కొంచెం కట్ చేసేసాం. ఆ సైడ్స్ కూడా ఏం వేస్ట్ అవ్వవండి. మనమైతే పకోడీ వేస్తున్నాం కదా, దాంట్లో సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. ఈలోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు కావాల్సినంత క్వాంటిటీ శనగపిండి తీసుకొని చిటికెడు బేకింగ్ సోడా వేసి, అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి వాటర్ యాడ్ చేసుకొని మనకి బజ్జీకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. మూడు వెరైటీస్కి కన్సిస్టెన్సీ కొంచెం వేరువేరుగా ఉంటుందండి. బజ్జీకి అయితే మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనం కలుపుతుంది బజ్జీ కాబట్టి ఇలా ఉంటే చాలు. ఈలోపు మనం బాండీలో ఆయిల్ ప్రీహీట్ అయితే చేసేసుకుందాం. మరి ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని బజ్జీని పిండిలో ఇలా ముంచి వేసేసుకోవడం అండి. మరి మీలో ఎంతమంది బజ్జీ లవర్స్ ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోమాకండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది, అలానే నాకు సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి పిండి. ఇంకన్నీ అయితే ఇలా వేసేసుకోవటమే. అండ్ మేము త్రీ వెరైటీస్ చేయటానికి రీజన్ వచ్చేసి, నాన్నకైతే బజ్జీలు అంటే ఇష్టం, నాకైతే బంగాళదుంప బజ్జీలు అంటే ఇష్టం, అమ్మకి పకోడీలు అంటే ఇష్టం. అలానే ఒకే పిండి కాబట్టి త్రీ చేసుకుందాంలే అని అలా త్రీ అయితే చేసేసాం. మరి మీరైతే స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి.
మరి మన సెకండ్ ఐటెం వచ్చేసి బంగాళదుంప బజ్జీ. మరి బంగాళదుంప బజ్జీకి మిరపకాయ బజ్జీకి మిగిలిన పిండిలోనే కొంచెం కారం అయితే యాడ్ చేసుకొని బంగాళదుంప బజ్జీని కూడా ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. మరి వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకెందుకు లేట్, థర్డ్ రెసిపీ కూడా చూసేద్దాం వచ్చేయండి. మరి పకోడీకి బజ్జీలకు మిగిలిన శనగపిండి అయితే సరిపోదని ఎక్స్ట్రా కొంచెం శనగపిండి తీసుకొని అలానే క్రిస్పీగా ఉండటం కోసం బియ్య పిండి కూడా యాడ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, అలానే బజ్జీలు చాలా పొడుగ్గా ఉన్నాయని సైడ్స్ కట్ చేసుకున్నాం కదండి. ఆ సైడ్స్ అయితే వేస్ట్ చేయకుండా ఇలా సన్నగా పచ్చిమిర్చి లాగా అయితే తరిగి పకోడీలోకి అయితే యాడ్ చేసుకున్నాం. అలానే చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకూడదంట, ఆయిల్ అయితే పీల్చుకుంటుంది. సో ఇంకా ఇలా చిటికెడు అయితే వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. పకోడీకి ఎప్పుడైనా మంచిగా కలుపుకుంటేనే బాగా క్రిస్పీగా మంచిగా వస్తుంది అని అయితే అమ్మ చెప్తున్నారు ఇక్కడ నాకు. ఇంకా బజ్జీలు వేసిన ఆయిల్లోనే పకోడీ కూడా వేస్తున్నారు. ఇదైతే అమ్మకి ఫేవరెట్ రెసిపీ. మరి మీకు ఈవినింగ్ స్నాక్స్లోకి ఏది ఫేవరెట్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా అయితే మొత్తం వేసేసుకోవటమే.
చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఇలా స్నాక్స్ కింద అయితే చేసుకొని తినవచ్చు మనం. మరి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe for more. Thanks for watching. Snacks అయిపోయినాక చాయ్ లేకపోతే ఎలా, అందుకే చాయ్ కూడా. Bye bye.